జీవాల పెంపకంలో బ్రీడింగ్ ఫారానికి సంబంధించి ఉపాధి కల్పన లక్ష్యాలను మెరుగుపరుచుకోవాలని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు మెదక్ మండలం బాలనగర్ ఏరియా నందు పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జీవాల పెంపకంలో బ్రీడింగ్ ఫారానికి సంబంధించి షెడ్ నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ యూనిట్ పెట్టడం ద్వారా రైతుకు ఆర్థిక అభివృద్ధి చేకూరే లాభ నష్టాలను, వ్యాపార లావాదేవీలు స్వయంగా వీణా మహిళా రైతును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జీవాల పెంపకంలో బ్రీడింగ్ ఫారానికి మొదటి దశలో ఉన్న షెడ్ నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసుకొని యూనిట్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉండాలన్నారు. 1 కోటి రూపాయల వ్యయంతో ఈ యూనిట్ ప్రారంభించాల్సి ఉండగా ఇందులో లబ్ధిదారుల వాటా 10 లక్షలు కాగా బ్యాంకు రుణం 40 లక్షలు ఉంటుందని చెప్పారు. యూనిట్ సబ్సిడీ 50 లక్షలు లభిస్తుందన్నారు. 500 గొర్రెలు లేదా మేకలు, 35 పొట్టేలు లేక మేకపోతులతో కూడిన బ్రీడింగ్ ఫారం ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. వారికి National Livestock Mission Scheme Entrepreneur Development Programme కింద కేంద్ర ప్రభుత్వం రుణ సదుపాయం కల్పించిందన్నారు. ఔత్సాహికులు జీవాల, గొర్రెల, మేకల పెంపకంలో అనుభవం కలిగి ఉండాలన్నారు. త్వరితగతిన యూనిట్ ప్రారంభించి ఆర్థిక అభివృద్ధి దిశగా ముందుకు పోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఎస్ వెంకటయ్య, డాక్టర్లు లక్ష్మణ్, వినోద్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
రామచంద్ర రెడ్డి ఫైజాబాద్. ఇక్కడ ఫోటో.